హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. సో అదే banana milkshake. సీజన్తో పని లేకుండా దొరికే ఈ బనానాస్తో ఈ సమ్మర్లో కూల్ కూల్గా milkshake చేసుకొని పిల్లలకి కానీ ఇంటిళ్ళపాతికి కానీ చక్కగా సర్వ్ చేయొచ్చండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా చూసేద్దాం. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ milkshake రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నేనైతే చక్కెరకేళి అరటిపండ్లు అండి ఒక రెండు తీసుకున్నాను. ఇవి చాలా స్వీట్గా ఉంటాయి. సో ఈ అరటిపండ్లు ఇలాగా స్లైసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అండి, నేనైతే బాదం పలుకులు తీసుకుంటున్నాను. ఒక ఆరు ఏడు బాదంని సన్నగా తరిగైతే వేసుకుంటున్నాను. మీరు జీడిపప్పున్న జీడిపప్పు వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల కోసం అయితే నట్స్ అనేది ప్రిఫర్ చేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఒక ఫైవ్ రూపీస్ హార్లిక్స్ ప్యాకెట్లో హాఫ్ మాత్రం వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ హార్లిక్స్ ప్యాకెట్లోది హాఫ్ వేసుకున్నాను. తర్వాత ఒక రెండు స్పూన్ల షుగర్ అనేది వేసుకుంటున్నాను. నార్మల్ సర్వింగ్ స్పూన్ అండి ఇది. సో దీంతో ఒక టూ స్పూన్ షుగర్ వేసుకున్నాను. తర్వాత ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ కాచిన పాలని ఇలా బాటిల్లో పోసి డీప్ ఫ్రీజర్లో పెట్టేశానండి. సో గడ్డ కట్టేసింది. కాచిన పాలండి ఇవి. కాచిన పాలని ఫ్రీజర్లో పెట్టి ఇలా గడ్డ కట్టించాను. ఐస్ క్యూబ్స్ బదులు మనం చక్కగా ఇలాగా పాలు అనేది గడ్డ కట్టించి వేసుకోవచ్చండి. ఇలాగా ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ టూ బనానాస్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఇంకా వాటర్ ఏమి పోసేది లేదండి, ఇంతే. సో ఈ మిల్క్ కూడా వేసేసుకున్న తర్వాత మనం వీటిని చక్కగా బ్లెండ్ అయితే చేసుకోవాలండి. సో చాలామంది చల్లార్చి చిల్డ్ మిల్క్ అనేది పోస్తుంటారు, కాకపోతే ఇలా గడ్డగట్టించి వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి నేను ఒక ఫోర్ స్పూన్స్ దాకా వెనిలా ఐస్ క్రీమ్ అండి. సో ఈ వెనిలా ఐస్ క్రీమ్ వచ్చి మనకి క్రీమీ టెక్స్చర్ అనేది తీసుకొస్తుంది కాబట్టి వెనిలా ఐస్ క్రీమ్ కూడా వేసుకుంటున్నాను. సో ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో ఇప్పుడు మిక్సీని మొత్తం మనం ఇలా మూత పెట్టేసి బ్లెండ్ చేసుకోవాలండి. చక్కగా చూసారా ఎంత బాగా వచ్చిందో. సో పిల్లలకైతే బయట మనం షాప్స్లో ఒక ఫిఫ్టీ టు సెవెంటీ రూపీస్ పెట్టి కొంటుంటాము. సింపుల్గా ఇంట్లోనే ఒక రెండు అరటిపండ్లతో ఇలా అయితే రెడీ చేసేసుకోవచ్చండి. పిల్లలు, ముఖ్యంగా పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. సో అంతేనండి, ఇంకా మనం గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో ఇప్పుడు నేను చేసిన ఈ milkshake వచ్చి ఇద్దరికైతే ఖచ్చితంగా వస్తుందండి. సో ఇలా పోసుకొని దీని మీద మొదటగా వచ్చి మనము హార్లిక్స్ పౌడర్ హాఫ్ ప్యాకెట్ మిగిలిందని చెప్పాను కదండి, ఆ half packet half Horlicks powder మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. హార్లిక్స్ పౌడర్ మాత్రం మిస్ చేయకుండా వేసుకోండి. తర్వాత నేను ఆల్మండ్స్ని పౌడర్ లాగా గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. ఆల్మండ్స్ పౌడర్ కొంచెం వేస్తున్నాను. అలాగే ఆల్మండ్ పీసెస్ అంటే బాదం పీసెస్ కూడా కొన్ని వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా చల్లగా banana milkshake అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ అయినా పర్లేదు, ఈ milkshake కానీ ఇచ్చేసారనుకోండి స్టమక్ ఫుల్గా ఉంటుంది. ప్లస్ వాళ్ళకి ఈ summer special drink కూడా చేసి ఇచ్చినట్టు ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఇంట్లోనే మీరు తయారు చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.